నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకరావు. ఈరోజు బీహార్ ఎలక్షన్స్కి సంబంధించి ఓట్ల లెక్కింపు ప్రక్రియ పూర్తయింది. మరి ఈ సమయానికి ఎవరు గెలిచారు, ఎవరు ఓడిపోయారు అనేది తెలుసుకుందాం. గెలిచిన వారి ప్లస్ పాయింట్స్ ఏంటి, ఓడిపోయిన వారి మైనస్ పాయింట్స్ ఏంటి అనేది కూడా ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. సో దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి సీనియర్ జర్నలిస్ట్ డాక్టర్ దుర్గా వడ్లమాని గారు ఉన్నారు. ఆవిడని అడిగి తెలుసుకుందాం. నమస్కారం మ్యామ్.
నమస్తే అండి.
మ్యామ్, బీహార్ ఎలక్షన్స్ ఈరోజు జూబ్లీ హిల్స్వి ఎలాగైతే రిజల్టో బీహార్లో కూడా సేమ్ సిచ్యువేషన్. అందరికీ ఉత్కంఠ, బీహార్లో ఏం జరుగుతుంది, ఎవరు గెలుస్తారని. మరి ఎలా ఉన్నది రిజల్ట్?
రిజల్ట్ అసలు అనూహ్యంగా, అంటే ఎవరు ఊహించని రీతిలో, అంటే ఇది mahagathbandhan రాదు అని తెలుసు, nda కూటమి నెగ్గుతుందని తెలుసు. అయినప్పటికీ మ్యాజిక్ ఫిగర్ నూట ఇరవై రెండు దాటేసి నూట డెబ్బై ఐదుకి వెళ్ళిపోయింది.
Okay,
So Modi magic. Lokesh కూడా వెళ్ళారు కదా లాస్ట్లో.
ఇంకా అందాం అనుకున్నాను మేడం లోకేష్ గారు.
అదే మనం అన్నాం లోకేష్ వెళ్తున్నారు, ఇది కనుక నెగ్గితే లోకేష్కి మనం అనుకున్నాం కదా జాతీయ స్థాయిలో కూడా మంచి గుర్తింపు వస్తుందని, వచ్చింది.
అవును.
అంటే దాని మీద ఎన్ని కమెంట్స్ వచ్చినా ఆయన హిందీ మీద, బట్ ఆయన ఎంత ఇంట్రెస్ట్గా మాట్లాడారు, ఎంత ఆసక్తిగా జాతీయ మీడియా వెయిట్ చేసింది ఆయన కోసం. ఆ తర్వాత అన్ని రకాలుగా అక్కడ ఉండే బీజేపీ పెద్దలు కావచ్చు, వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, లోకేష్ని ఆదరించిన తీరు అవన్నీ చూసాం మనం.
అవును.
సో ఏది ఏమైనా ఇవాళ ఈ గెలుపు అనేది అసలు ఎవరు ఊహించలేదు ఇంతలాగా. వాళ్ళు సార్ అన్నారు, ఇంకేదో అన్నారు, ఇప్పుడు మళ్ళీ ఏం చెప్తారు ఓడిపోయినందుకు? మళ్ళీ ఈవీఎంలు అంటారా?
మేబీ
మేబీ ఉండొచ్చు. ఎందుకంటే మన జగన్మోహన్ రెడ్డి కూడా అదే చెప్పాడు కదా పాపం, ఫస్ట్ చెప్పలేదు, తర్వాత గుర్తుకొచ్చి చెప్పాడు కదా, ఓడిపోగానే చెప్పలేదు.
అవును అవును.
కాబట్టి ఇవాళ అంటే rahul gandhi పని అయిపోయింది, congress పని అయిపోయింది అనేది అర్థమవుతుంది. సో అసలు ఎలాగా మీరు చూసారు ఎలా జరుగుతుందో ఇక్కడని. ఇప్పుడు nda లో కీలక పార్టీలైన భాజపా, జేడీయూ చెరో డెబ్భైకి పైగా స్థానాల్లో ఆధిక్యాన్ని ప్రదర్శిస్తున్నాయట. అయితే కూటమిలో ప్రధాన పార్టీ అయిన జేడీయూ భాజపాను మించి హవా చూపిస్తోంది. విపక్ష కూటమి mahagathbandhan లో ప్రధాన పార్టీ ఆర్జేడీ నలభై ఎనిమిది సీట్లలో ముందంజలో ఉంటే, బీహార్లో మొత్తంగా రెండు వందల నలభై మూడు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. అయితే ఇక్కడ ఈసారి మరి యాదవ్స్ గెలవకూడదని అనుకున్నారా ప్రజలు, లేదు ముస్లిం ఓటు కూడా ఇదైందా, హిందువులు ఐక్యత ప్రదర్శించారా?
ఓకే.
అంటే దేశంలో జరుగుతున్న పరిణామాల మీద ఇటీవల కాలంలో హిందువుల్లో ఒక జాగృతి వచ్చింది వాళ్ళలో, వాళ్ళు మేల్కొన్నారు అనేది మనం వింటున్న మాట. సో వాళ్ళు చాలా జాగ్రత్తగా ఆలోచించి ఓటు వేశారా? సో హిందువులతో జాగ్రత్తగా ఉండాలా. ఇప్పుడు రేపొద్దున రేవంత్ రెడ్డి అయినా అంతే. ఇప్పుడు వీళ్ళు ముస్లిం ఓట్సే మాకు ముఖ్యం, ముస్లిమ్స్ చాలా అవసరం మాకు ఎన్నికల్లో అంటున్నారు కదా. ముస్లిం ఓటు కంటే మీకు హిందువుల ఓటు చాలా ముఖ్యమని congress వాళ్ళు ఆలోచించారు, అందుకని చెప్తున్నాం. కాబట్టి మనం అసలు ఈ రౌండ్స్ చూసుకున్నామంటే మీకు అంటే కూటమిల వారీగా వీళ్ళు పోటీ చేసిన స్థానాలు చూద్దామండి. nda జేడీయూ నూట ఒకటి, భాజపా నూట ఒకటి, లోక్ జన్ శక్తి రామ్ విలాస్ది ఇరవై ఎనిమిది, హిందుస్థానీ అవామ్ మోర్చా హెచ్ఏఎం ఆరు సీట్లు, రాష్ట్రీయ లోక్ మోర్చా ఆరు మొత్తం స్థానాల్లో పోటీ చేశాయి. మడౌరాలో లోక్ జనశక్తి అభ్యర్థి సీమా సింగ్ నామినేషన్ తిరస్కరించారు. దీంతో స్వతంత్ర అభ్యర్థిగా అంకిత్ కుమార్కు nda మద్దతు ప్రకటించింది. సో mahagathbandhan మీరు ఆర్జేడీ చూసుకుంటే నూట నలభై మూడు, congress అరవై ఒకటి, సిపిఐ ఎంఎల్ ఎల్ ఇరవై, వికాసీల్ ఇన్స్ ఇన్సాన్ పార్టీ పన్నెండు, సిపిఐ తొమ్మిది, సిపిఎం నాలుగు, ఇండియన్ ఇంక్లూజివ్ పార్టీ మూడు, జనశక్తి జనతాదళ్ ఒకటి, స్వతంత్రులు రెండు. కొన్ని చోట్ల స్నేహపూర్వకంగా పోటీ ఉంది. ఇది mahagathbandhan కి సంబంధించి. ఇక ఇతరులు చూసుకుంటే మన జన్ సురాజ్ పార్టీ మనం అనుకున్నట్టుగా రెండు వందల ఎంత ముప్పై ఎనిమిది సీట్లలో వీళ్ళు పోటీ చేశారు. బీఎస్పీ నూట ముప్పై, ఆప్ నూట ఇరవై ఒకటి, ఏఐఎంఐఎం ఇరవై ఐదు, రాష్ట్రీయ లోక్ జనశక్తి ఇరవై ఐదు, ఆజాద్ సమాజ్ పార్టీ కాన్షీరామ్ ఇరవై ఐదు, ఇంకా తదితర పార్టీలు కూడా బరిలో ఉన్నాయట. సో ఇప్పటి వరకు రెండు విడతల్లో ఎన్నికలు సాగాయి మనం చూసామండి. రెండు దశల్లోనూ ఈసారి రికార్డు స్థాయిలో ఓటింగ్ అనేది జరిగింది మనం చూసాం. ఓట్ల శాతం కూడా నమోదైంది. సో పురుషుల్లో అరవై రెండు పాయింట్ తొంభై ఎనిమిది శాతం నమోదైతే మహిళల్లో డెబ్భై ఒకటి పాయింట్ డెబ్భై ఎనిమిది శాతం ఓటేశారు. ఓకే, తొలి దశ పోలింగ్ నవంబర్ ఆరు జరిగింది కదా, అప్పుడు నూట ఇరవై ఒక్క స్థానాలకి ఓటింగ్ జరిగితే ఓటర్లు మూడు పాయింట్ డెబ్భై ఐదు కోట్ల మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. బరిలో నిలిచిన అభ్యర్థులు మొత్తం పదమూడు వందల పద్నాలుగు మంది అయితే నమోదైన పోలింగ్ శాతం అరవై ఐదు. ఇక మీరు రెండో దశ చూసుకుంటే కనుకైతే నవంబర్ పదకొండున జరిగింది. సీట్లు నూట ఇరవై రెండు, ఓటర్లు మూడు పాయింట్ డెబ్బై కోట్ల మంది, అభ్యర్థులు పదమూడు వందల రెండు మంది, పోలింగ్ శాతం అరవై తొమ్మిది. సో మొత్తం అంటే నైన్టీన్ ఫిఫ్టీ వన్ తర్వాత రాష్ట్ర చరిత్రలో తొలిసారిట అత్యధికంగా దాదాపు అరవై ఏడు పాయింట్ పదమూడు శాతం పోలింగ్ ఓటై నమోదైందిట. అందుకని ఈసారి అసలు బీహార్ మీద అందరి దృష్టి పడిందండి.
ఓకే.
తర్వాత తేజస్వి యాదవ్ ఆర్జేడీ రాఘోపూర్, సామ్రాట్ చౌదరి భాజపా తారాపూర్, విజయ్ కుమార్ సిన్హా భాజపా లఖినరాయ్, మైథిలి ఠాకూర్ భాజపా అలీనగర్, ప్రేమ్ కుమార్ భాజపా గయా టౌన్, తేజ్ ప్రతాప్ యాదవ్ జేజేడి మహువా, విజేంద్ర ప్రసాద్ యాదవ్ జేడీయూ సుపౌల్, తార్ కిషోర్ ప్రసాద్ భాజపా కటిహార్, రాజేష్ కుమార్ congress. సో మీరు మొత్తం మీద చూసుకుంటే ఈ ఈ ఎన్నికల్లో అసలు nda కూటమి ఇంత భారీ విజయాన్ని సొంతం చేసుకోవటం అనేది చాలా గొప్ప విషయం. ఇంతమంది అభ్యర్థులు, ఇన్ని పార్టీలు, ఓ పక్క nda, ఓ పక్క mahagathbandhan, ఇవన్నీ కలిపి, అది కాకుండా స్వతంత్ర అభ్యర్థులు, ఇంకా రకరకాల పార్టీలు, ఇన్ని నేపథ్యాల మధ్య ఈ విజయం అనేది ఇది మామూలు విషయం కాదండి. అంటే అనూహ్యంగా అసలు ఎవ్వడూ ఊహించినంత, nda వస్తుందని ఊహించారు కానీ ఇంత మెజారిటీ వస్తుందని ఎవడూ అనుకోలేదు. నూట డెబ్భై ఐదు సీట్లతోటి ఇప్పుడు ముందంజలో ఉంది. సో చివరికి ఏమవుతుందో చూద్దాం మరి, ఎవరు ముందుకెళ్తారు. ఖచ్చితంగా వాళ్లే. అంటే ఇంకొకటి, ఈసారి nda ఏం చేసిందంటే, మీరు కనుక గమనిస్తే నితీష్ కుమార్ని ముఖ్యమంత్రి క్యాండిడేట్గా ప్రకటించలేదు లాస్ట్ వరకు.
ఓకే. అవును.
మీకు మా ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని చెప్పలేదు, నితీష్ కుమార్ని పేరు తీసుకొచ్చారు తప్ప తెర మీదకి ముఖ్యమంత్రి క్యాండిడేట్ అని చెప్పలే. అందుకే లోకేష్ ఎందుకు వెళ్ళారంటే యాక్చువల్గా చంద్రబాబు నాయుడిని, ఎందుకంటే ఆయన కొంచెం ఇదిగా ఉన్నాడు నితీష్ కుమార్, అందుకే లాస్ట్ మినిట్లో లోకేష్ని పంపించారు అని. చంద్రబాబు నాయుడు గారిని రమ్మని అడిగితే ఆయనకి టైం లేక లోకేష్ని పంపించారని. ఏది ఏమైనా లోకేష్ వెళ్ళారు, మరి నితీష్ కుమార్కి ఏ హామీలు ఇచ్చారో, ఎలా బుజ్జగిచ్చారో మనకు తెలియదు. మరి ఇప్పుడు nda కూటమి తరఫున నితీష్ కుమార్నే మళ్ళా ముఖ్యమంత్రిని చేస్తారా, ఇంకెవరినైనా చేస్తారా చూడాలి.
ఓకే.
తర్వాత వీళ్ళు కూడా తేజస్వి యాదవ్ను కూడా వీళ్ళు లాస్ట్ మినిట్ వరకు అనౌన్స్ చేయలేదు ముఖ్యమంత్రి క్యాండిడేట్ కింద. ముఖ్యంగా rahul gandhi పట్టించుకోలేదు అసలు. rahul gandhi ఎప్పుడో చేతులు ఎత్తేసాడు. అది అది కూడా ఒక మైనస్ వాళ్ళకి, ఇది మహాగఠబంధన్కి.
ఓకే.
ఎందుకంటే ఎప్పుడూ కూడా ఒక వ్యక్తి మొత్తం తన చేతి కిందకి అందరినీ తీసుకురాగలగాల, చేయలేకపోయాడు. congress హస్తం పార్టీ గుర్తుతో ఉన్నప్పటికీ rahul gandhi హస్తం కిందకి ఎవరు రాలేదు. rahul gandhi దాన్ని పరహస్తగతం చేసేసాడు. సో ఇప్పుడు మనం చివరి ఇప్పుడు మాట్లాడుకునే టైంకి నూట ఎనభై నాలుగు అండి nda కి, తర్వాత mahagathbandhan యాభై రెండు, జన్ సురాజ్ రెండు. యాక్చువల్గా జన్ సురాజ్ prashant kishorది. prashant kishor మధ్యలోనే తప్పుకున్నాడు, నేను నిల్చోనని చెప్పాడు ఆయన.
అవును.
ఆయన ఓట్లు చీలుస్తాడు, nda కి నష్టం అవుతుందని అనుకున్నారు. కానీ ఆయన పెద్దగా ఆయన ప్రభావం ఏమీ లేదు. అంటే డబ్బు సంపాదన వేరు, వేరే పార్టీలను గెలిపించడం వేరు, తాను వ్యక్తిగతంగా గెలవడం వేరు అనేది ఇక్కడ ప్రూవ్ అయింది. అంటే మన సలహాలు పక్కవాడికి పనికొస్తాయి కానీ మనకి పనికిరావు అనేది ఇక్కడ మనం చూస్తున్నాము.
మనకి పనికిరావు.
సో అది అతనికి అర్థమైపోయింది. చివరికి వచ్చేసరికి చేతులెత్తేసిన వాళ్ళల్లో prashant kishor కూడా ఉన్నారు.
ఓకే మ్యామ్, అంటే prashant kishor లైఫ్ ఎలా మారిపోద్ది మరి? రెండు అంటే ఇది చాలా ఘోరం కదా మేడం, పక్క రాష్ట్రాలకు వెళ్ళి సీఎంనే గెలిపిస్తాను అంటున్నారు.
అదేం లేదు, he is mentally prepared I think. ఎందుకంటే తనకి సిచ్యువేషన్ అర్థమయ్యాక అతను ముందే నేను కంటెస్ట్ చేయను అన్నాడు.
అర్థమైంది.
నా నా పార్టీ తరఫున అన్ని స్థానాల్లో గెలు అది అభ్యర్థులు నిల్చోబెడతానని అన్నారు. సో తన బలం ముందే తెలిసిపోయింది అతనికి.
ఓకే,
నా ఇన్ఫ్లుయెన్స్ ఏమీ లేదు ఓటర్ల మీద నా అర్థమయ్యాక వాళ్ళు పెద్దగా ముందుకు వెళ్ళలేదు. కాబట్టి డబ్బులున్నాయి prashant kishorకి, ఇప్పుడు ఏం కావాలి, ఇంకా రాజకీయాలకు దూరంగా ఉంటే మంచిదేమో.
అంతే. Right, thank you so much ma'am.
Thank you.